Hello hi friends, welcome back to my channel. Pulwama దాడిలో ఓకే ఇరవై ఆరు మంది ఇరవై ఎనిమిది మంది ఎంత అంటున్నారు, మన వాళ్ళు చంపేశారు కదా పాల్తనా కొడుకులు. అదొక సైకోయిజాన్ని, అంటే బతకడం చేతగాక పక్క దేశం బాగుపడుతుంటే వాళ్ళు ఇండియన్ రూపీ త్రీ అంటే మన రూపాయికి వాళ్ళు మూడున్నర రూపాయలు వేయాలి. తినడానికి తిండి లేదు, మందులు లేవు వేసుకోవడానికి. అంటే ఎంత దరిద్రంగా ఉందో వాళ్ళ గురించి మనం చెప్పుకుంటే వేస్ట్. తిండి మందులు లేవు అంటే నేను ఆల్రెడీ యూట్యూబ్లో ప్రతి ఒక్క హ్యాకరు నైంటీ పర్సెంట్ పాకిస్తాన్లో ఉంటారు. ఎందుకంటే యూట్యూబ్ కానీ గూగుల్ కానీ వాళ్ళకి యాడ్స్ ఉండవు, ఏ సర్వీసెస్ అన్నీ మిగతా అదర్ సోర్సెస్ అన్నీ బ్యాన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళన్నీ స్కామ్లే చేస్తారు, ఫ్రాడ్లే చేస్తారు. ఎందుకంటే ఆన్లైన్లో గేమ్స్ అని, సాఫ్ట్వేర్లు అని, యూట్యూబ్ టైం ఇస్తాను, వాచ్ టైం ఇస్తాను, నేను కాంటాక్ట్ అయిన రీసెంట్గా కూడా డబ్బులు తీసుకుంటారు, స్కామ్ చేస్తారు. వాళ్ళు యూట్యూబ్లోనే ఒకరొకరు ఫేక్ అంటే వ్యూస్తో లక్షలు సంపాదిస్తున్నారు. అంటే మొత్తం చీటింగ్, అంటే రాంగ్ రూట్లో సంపాదిస్తున్నారు. వాళ్ళ గురించి మనకు సోదెందుకు, నేను చెప్తున్నా. వాళ్ళ ఫోటోగాల్ని మనము అయ్యో జాలితో వదిలేయడం అనేది తప్పు. ఎందుకంటే ఆడు ఫస్ట్ ముంబై నుంచి స్టార్ట్ చేసి హైదరాబాద్, ఇక్కడ హైదరాబాద్లో మొత్తం two thousand twelve Dilsukh Nagar bomb blast, అంతకుముందు ఎయిట్లో గూగుల్ చాట్, ఇక్కడ ముంబై, ఓకే ఇప్పుడు కాశ్మీర్లో నాలుగైదు సార్లు. ఇట్లాంటప్పుడు ఏం చేయాలి మనం? అంటే మనం వాళ్ళతో యుద్ధం చేయాలంటే ఇప్పుడైతే యుద్ధం చేస్తే వాళ్ళతో పాటు మన ఆర్థిక పరిస్థితి, మన ఫ్యూచర్ అనేది, మనం కోట్ల మంది ఉన్నాం కాబట్టి మన జీవితాలు రోడ్డున పడిపోకూడదు. కాబట్టి ఇండైరెక్ట్గా వాళ్ళు దెబ్బ తీయాలి. ఎలా తీయాలి? డైరెక్ట్గానే తీయచ్చు. ఎలాగా? పాకిస్తాన్తో, ప్రధానమంత్రితో, వాళ్ళతో ఓకే మనం ఇప్పుడు అమెరికాతో కానీ మధ్యవర్తిత్వం పెట్టుకొని వాళ్ళతో చర్చలు జరపాలి. మొత్తాన్ని వాళ్ళు పాకిస్తాన్ని అంటే మనం ఐక్యరాజ్య సమితిలో మాట్లాడాలి. వాళ్ళు గల ఇలా టెర్రరిస్టుల్ని వాళ్ళు హతం చేయాలి. చేయకపోతే పాకిస్తాన్ని అన్ని దేశాలు కలిపి ప్రజాస్వామ్యం వ్యతిరేక అంటే కొత్త రాజ్యం, కొత్త రూల్స్, కొత్త ప్రభుత్వం, ఎలక్షన్లు పెట్టి అక్కడ ఏ టెర్రరిస్టుని అటాక్ చేయాలి. అన్ని దేశాల ఆర్మీలు కలిపి ఒక కొత్త అన్ని దేశాల ఆర్మీలు పంపించి అక్కడ మొత్తం టెర్రరిస్టుని మొత్తం అంతం చేసి ఇంతకుముందు ఇక్కడ ఒక కొత్త రాజ్యాన్ని, కొత్త ఎన్నికలు కల్పించి కొత్తగా ప్రభుత్వాన్ని క్రియేట్ చేయొచ్చు. అది సాల్వ్ అయిపోతుంది. రెండోది, వాళ్ళు అంటే మనం అయ్యో పాపం అయ్యో పాపం అని మన అంటే ఒక చెంప కొట్టి ఇంకో చెంప చూపించడం వల్ల ఇలా అయ్యింది. నేనేమంటా అంటే యుద్ధం చేయొద్దు, కానీ చేయాలి. ఎలా చేయాలి? ఇలా చేయొచ్చు. రెండోది, ఇప్పుడు మనం టక్కుని వాళ్ళ మీదకి యుద్ధం దిగినా అటు సపోర్ట్ లేదు. వాడు మళ్ళీ ఒక అనుభవం వేసింది. నేను అనేది అంటే గోరంత దాన్ని కొండంత అయిందనుకో, ఇక్కడ తప్పులు నిజాలు ఉండదు, జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. నేననేది అంటే సామాన్య ప్రజలు వాళ్ళు మనుషులే, మనము ప్రజలమే. మనం హిందువుగా పుట్టడం మన చేతుల్లో లేదు, మన ఇండియాలో పుట్టడం మన చేతుల్లో లేదు. ఇక్కడ సామాన్య ప్రజల గురించి నేను మాట్లాడుతున్నాను. వాళ్ళు పాకిస్తాన్లో పుట్టడం వాళ్ళది తప్పు కాదు. ఈ మధ్యలో సైకో నా కొడుకులు ఎవరైతే ఈ టెర్రరిస్టులు, ఈ వాళ్ళ ప్రయోజనం కోసం ఈ రాజకీయ నాయకులు, ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు, మతాలు కులాలని రెచ్చగొట్టే వాళ్ళకి చెప్తున్నా, వాళ్ళ వల్ల మనం లాస్ కాకూడదు, అక్కడున్న సామాన్య ప్రజలు లాస్ కాకూడదు. యుద్ధం చేయాలి, ఆర్మీ మీద చేయాలా, టెర్రరిస్టుల మీద చేయాలా అనేది డిసైడ్ చేసుకొని, ఎందుకంటే ఇప్పుడున్న టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా మూర్ఖత్వంగా యుద్ధాలు చేసుకుంటాం, పొడుచుకుంటాం రాజుల కాలంలో లాగా. అంటే రాజు బాగానే ఉంటాడు, సచ్చేది సైనికులు, అన్యం పుణ్యం కలిగిన సైనికులు, ప్రజలు. కాబట్టి ఇది ఇక్కడ స్టార్ట్ అయితే ఏమవుతుందంటే ప్రపంచ యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మనం చేయంగా వాళ్ళని ఇప్పుడు మనం ఒక అనుభవం వేసామనుకో, సామాన్య ప్రజలు ఒక పదివేల మంది చనిపోయారు అనుకో, వేరే దేశాలు వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు చేయని వాళ్ళు కూడా చేస్తారు. వాళ్ళు మనం ఏం చేశారనుకో మనకి చేస్తారు. ఇక్కడ ఏమవుతుంది, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అనేది భయంకరంగా ఉంటుంది. నేననేది వాడు ఎట్లా చితికిపోయినాడు, వాడిని అట్లే వదిలేసిన వాడు చచ్చిపోతాడు. ఇంకెట్లా ఇప్పుడు కాల <laughs> తినడానికి తిండి లేనివాడు అడవులు ఎన్ని రోజులు బతుకుతాడు? ముక్కలాలంలో గడ్డి తిని పది రోజులు ఇరవై రోజులు. అంతేగాని వాడిని చంపుదామని చెప్పి మన పుష్టికంగా ఉండి మన భారతదేశాన్ని ఆరోగ్యంగా ఉన్న నూట నలభై కోట్ల మంది ఉన్న జనాల్ని ప్రాబ్లం తేకుండా కాపాడాల్సిన బాధ్యత మోడీకి ఉంటుంది, ప్రధానమంత్రికి ఉంటుంది. మీ న్యూస్ ఛానల్ యుద్ధం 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 అని మీ యూజ్ కోసం, మీ డబ్బుల కోసం జనాల్లో స్వార్థాన్ని నింపకండి, రెచ్చగొట్టకండి. ఇక్కడ ఒక తప్పు, ఒక ఇప్పుడు చెప్తే మీరు హస్బెండ్ వైఫ్ కొట్లాడుకుంటున్నారు, లేదా అన్నదమ్ముడు కొట్లాడుకుంటున్నారు, లవర్స్ కొట్లాడుకుంటున్నారు, ఫ్రెండ్స్ కొట్లాడుకుంటున్నారు. ఇక్కడ ఏమనిపిస్తుంది, ఎవడో అయితే ఒకటి తప్పు చేసి ఉంటాడు కదా పక్క, ఆ తప్పుకి అనేది శిక్షించాలి. ఎలా శిక్షించాలి అని చెప్పి ఆయన చంపేయలేం కదా. ఓకేనా? ఇప్పుడు బిడ్డ ఉన్నాడు, వాడు చెప్ప కొట్టి పట్టని కొడతాడు, మరి మళ్ళీ మనం తిరిగి కొట్టేస్తామా? కొట్టలేం కదా. అయితే ఫ్రెండ్ని అయితే కొట్టచ్చు కొట్టచ్చు అదే బయటోడైతే కొట్టచ్చు, వేరే దేశం వాడైతే చంపచ్చు. దాంట్లో చంపేద్దాం వాళ్ళని, నో ప్రాబ్లం. టెర్రరిస్టులు మొత్తం చంపేంత వరకు వదలకూడదు. ఏదైనా రెండు రోజులు, మూడు రోజులు, పది రోజులు యాక్టింగ్ చేసి వీళ్ళు ఎలా అయిపోకూడదు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఆడ ఏ వాడిని పొడుస్తారు, చంపుతా, యుద్ధం చేస్తున్నాను, పది రోజులు యాక్టింగ్ చేస్తారు. మనం ఒక నెల రోజులు వేడి వేడిగా ఉంటాం, మళ్ళీ కూల్ అయిపోయిన తర్వాత వాళ్ళు వదిలేస్తారు. ఆఖరికి ఆడ చూసింది అదే. ఇప్పుడు మీరు నమ్మితే నమ్మ, నమ్మకండి. ఇప్పుడు పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్లో అసలు కంచి ఉండదు, అటు నది ఇటు నది, అటు నుంచి ఇటు పోవచ్చు, ఇటు నుంచి అటు పోవచ్చు. వాడు ఎలా వచ్చేస్తున్నాడు? కంచి అనేది వేయాలి కదా, సెక్యూరిటీ ఉండాలి కదా, ఆర్మీ ఉండాలి కదా. నేను అనేది ఏంటి, మనది తప్పు ఉన్నది, వాళ్ళది తప్పు ఉన్నది. సెక్యూరిటీ రీజన్స్ అనేది బలంగా పెట్టుకోవాలి. కాబట్టి ఇప్పుడు టెర్రరిస్ట్ని చంపేయాలి అంటే పోయి వెళ్ళాల్సిందే. వెళ్ళడానికి టెర్రరిస్టుల సైన్యాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఐదేళ్ళు కానీ పదేళ్ళు కానీ. అమెరికా ఎలా చేసింది ఆఫ్ఘనిస్తాన్ మీద, ఓకేనా? కొన్ని దేశాలు చేస్తున్నాయి కదా, పదే ఇప్పుడు ఐదేళ్ళు పదేళ్ళు కూడా కంటిన్యూగా వదులుతానే లేవు. అలా చెయ్యాలి, నేను కాదన్నట్లు వాళ్ళ మీదనే చేయాలి. అది నేను అనేది. ఎప్పుడు వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎవడు ఇంతకుముందు ముంబైలో వేసినోడైనా సరే, ఆడ ప్రధానమంత్రి అయినా సరే, సైనిక మంత్రి అయినా సరే, వాళ్ళు మాత్రమే చంపాలి. వాళ్ళకి అప్పుడు భయం వస్తుంది. ఇంకోటి ఏడ కావాలంటే మొత్తాన్ని వదిలిపెడదా చంపబడదప్పితే సరిపోతుంది. అంతేగాని యుద్ధం చేస్తున్నాం అని చెప్పి మన సైన్యం వాళ్ళ సైన్యం వాళ్ళు మన మీద జనాల మీద బాంబులు వేసుకుంటే ఆర్థికంగా స్థితికి పోతే మళ్ళీ మనము వాళ్ళ స్థితికి వెళ్తే మళ్ళీ ఎదగాలంటే ఇప్పుడు పాకిస్తాన్కి యుద్ధం వస్తే మళ్ళీ యాభై ఏళ్ళు పడుతుంది అంటున్నారు. ఏది మళ్ళీ ఇప్పుడున్న స్థితికి రావడానికి. మనం అట్లీస్ట్ ఐదు పదేళ్ళన్నా కూలిపోతాం కదా. అసలే అభివృద్ధి చెందుతున్న దేశం మనది, నేను పుట్టినప్పటి నుంచి చెందుతూనే ఉంది. మన ఈగోలు ఎక్కువ, అహంకారాలు ఎక్కువ, సంపాదించిన మొత్తం స్టైల్కి, బిల్డప్లకి, మేకప్లకి, స్టైల్కి, గోల్డ్కి, బంగారుకి ఆడవాళ్ళు సగం ఎయిటీ పర్సెంట్ ఖర్చు పెట్టేస్తున్నారు. ఇంకా అదే వచ్చింది అనుకో సంఖ్య నాకిపోతాం. అనేది పక్కన ముంచాలన్నప్పుడు మనం అట్లీస్ట్ మునుగుతాం కదా, మకాల వరకు నడుము వరకైనా మునుగుతాం కదా. నేనెందుకు మునగాలి నేను అంటున్నా. మునక్కన్నా చంపడం చేత కాదా, తెలివి లేదా మనకి, అంత మూర్ఖులమా కాదు. కాబట్టి స్టార్ట్ చేస్తే అంతమయ్యేంత వరకు ఆపకండి. ఇక్కడ ప్రభుత్వాలు మారుతుంటాయి, ఐదేళ్ళకి ఒకసారి మళ్ళీ అది మారిపోతుంటాయి. ఇప్పుడేమో సుస్ అంటాడు, వన్ మంత్ తర్వాత సపోర్ట్గా దుప్పటి కప్పు వేసుకొని పనుకుంటారు. అలా కప్పి పనుకోకండి. ఒక ప్రాబ్లం వస్తే సొల్యూషన్ వచ్చేంత వరకు అంతం చేయండి. ఇది నేను చెప్పేది. మీకు నచ్చకపోవచ్చు, ఇది నా అభిప్రాయం. ఎందుకంటే న్యాయంతో న్యాయం ఉంది కాబట్టి న్యాయంతో ఎన్ని రోజులైనా ఎంతవరకైనా పోరాడచ్చు. వంద మంది కాదు కదా, నూట బయట నూట ప్రపంచంలో ఉన్న నూట తొంభై నూట డెబ్బై ఏడు దేశాల్లో అట్లీస్ట్ నూట డెబ్బై అయినా సపోర్ట్ చేయగలవు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, కౌంట్ నాకు ఓకేనా, అదే నేను చెప్పేది. అంతేగాని ఓ అంటే పిచ్చి కుక్క లెక్క, కలిదాగిన కుక్కలాగా, మతి స్థిమితం లేని లెక్క, స్వార్థ అంటే స్వార్థంతో ఆలోచించి మన రాజకీయ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని యాక్టింగ్ చేయకండి దయచేసి. ఎందుకంటే నువ్వు ఒక్కడు నీకు నచ్చింది నీ లైఫ్ని నీ బాడీని ఏమైనా చేసుకోవచ్చు. ఓ ఫ్యామిలీ ఉందనుకో మనకు నచ్చినట్టు చేయాలి. అదే ఒక రాష్ట్రం ఒక దేశం ఉందనుకో అందరి బాధ్యత. ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయం తీసుకుంటారు. మీరు హడావిడి చేసి రెచ్చగొట్టకండి. ఎందుకంటే మనం ముందుకు అడిగేసిన తర్వాత తప్పు జరుగుతుంది, తప్పు పోయినాక లాస్ అనేది ఉంటుంది. ఓకేనా? వాళ్ళకే లాస్ అవుతుంది అనుకోవడం ఎంత మూర్ఖత్వం అంటే తప్పు. ఇద్దరు కొట్టుకున్నాక వాడు పొడవడానికి వచ్చినా మనం కాలో చేయ ఇంచుతాం, చెయ్యి అడ్డు పెట్టినా ఏదో ఒకటి తెగే అవకాశం ఉంటుంది. కాబట్టి యుద్ధం అనేది జనాల మీద సైనికుల మీద కాదు. మనం యుద్ధం చేస్తూనే ఉన్నాం టెర్రరిస్టుల మీద. నెల మూడు నెలలు కాదు, వాళ్ళు అంతమయ్యేంత వరకు పదేళ్ళ ఇరవై ఏళ్ళు అనేది మీరు ఒక టీం వేసుకోండి. ప్రభుత్వాలకు సంబంధం లేదు, వాళ్ళు అదే డ్యూటీ. ఓకే, ఒక లక్ష మందికి ఆర్మీకి ఇస్తారా మీ టార్గెట్, రెండు లక్షల మందికి ఇస్తారా, అది మీ ఇష్టం. వాళ్ళు పదేళ్ళలోని ఇరవై ఏళ్ళలోని వాళ్ళు దొరికేంత వరకు, వాళ్ళు చంపేంత వరకు అదే డ్యూటీ అనేది ఫిక్స్ చేసుకోండి. ఇది నా ఉద్దేశపూర్వకంగా నేను చెప్తున్నా. దీనికి మళ్ళీ పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకండి. ఎందుకంటే నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కాదా కరెక్టా అనేది మీ ఆలోచించే మెయిన్ బట్టి ఉంటుంది. బీపీ వన్కి ఇది నచ్చకపోవచ్చు, కానీ నేను ఫ్యూచర్లో భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నా. ఓకేనా? రైట్. మంచి మాట అయితే కామెంట్ చేయండి, చెడ్డ మాట అయితే కామెంట్ చేయకండి. నేనేం దేవుడిని ఏం కాదు శాసించడానికి, నేను అలా చెప్పాను అంతే.